Friends, welcome to Mister Madhav official YouTube channel. ఈరోజు కంటెంట్ ఏంటంటే, మన దగ్గరకు ఒక కార్ వచ్చింది. Sixteen model Swift Dzire V D I. Price వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ చెప్తున్నారు కస్టమర్. రీడింగ్ వచ్చేసి వన్ థర్టీ ప్లస్ తిరిగింది, చూసుకోండి రీడింగ్. అండ్ స్క్రీన్ ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఫ్రంట్ టైర్స్, బ్యాక్ టైర్స్ ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటాయి. అక్కడక్కడ టచ్ అప్స్ అయినాయి అయినట్టుంది. కంప్లీట్గా ఓనర్ నెంబర్ ఇస్తాను, అడ్రస్కి వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే
నంబర్ ఇస్తాను. Time pass
calls మాత్రం అస్సలు వేయకండి. టైంపాస్ కాల్స్. ఓనర్ బండి ఓనర్ ప్రైస్కే ఇస్తాను. ఇంతనా అంతనా అని కాల్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ప్లీజ్ కాల్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అస్సలే వద్దు ప్లీజ్. మొన్న ఒక్కరు కాల్ చేసి ఇబ్బంది పెట్టారు. ఇలా కాల్ చేయకండి, నన్ను కూడా అర్థం చేసుకోండి ప్లీజ్ ప్లీజ్.